ఆచార్య గారు
Ramesh Ramesh Okay okay thank you thank you.
లేస్తే వీళ్ళు వచ్చేస్తారు. ఒకేసారి హారతి ఇచ్చేసి సాధనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆచమ్యాం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఆచమ్యాం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః.
దండం పెట్టి
స్వాహ మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ,
వస్తు వస్తు
రమేష్ నామధేయస్య అసమానస్య ధనవత్యాः శిరీషానామ్యాः పవన్ చైతన్యనామధేయస్య రాహుల్ నామధేయస్య సహ అస్యమానస్య శ్రీకుమార్ నామధేయస్య కళ్యాణీనామ్యాः జస్వంత్ నామధేయస్య జానకీనామ్యాः సహ కుటుంబానాం తులసగోత్రోద్భవస్య సుబ్రహ్మణ్యం నామధేయస్య జయలక్ష్మీనామ్యాः రామకృష్ణ నామధేయస్య లక్ష్మీసువర్చనామ్యాः ఆదిత్యనామధేయస్య వెంకటేశ్వర వెంకటేశ్వర నామధేయస్య ధనలక్ష్మీనామ్యः వెంకటరవినామ్యः నీరజానామ్యः ప్రీతం నామధేయస్య సహ కుటుంబ నామధేయస్య తేజకుమారి నామ్యాः గోత్రోద్భవస్య మిథున గోత్రోద్భవస్య వెంకట లక్ష్మీనారాయణ నామధేయస్య నాగసుధానామ్యాः రంగనాయకమ్మ నామధేయస్య పవన్ కుమార్ రమేష్ నామధేయస్య సత్యనారాయణ నామధేయస్య సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి. ఉపచారం సమర్పయామి. పుష్పైః పూజయామి. వాసవి కన్యకా పరమేశ్వర తల్లి దేవతాయై నమః.
వాసవి జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
వాసవి వాసవి మాతాకి, వాసవి మాతాకి.
సమర్పయామి. గంధద్వారాం పుష్టాంగ్రీ మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణం
బాగుండే మా మిత్రుడు కదా ఆచార్య గారు, రవి, సురేంద్ర, రామ, మురళి, సురేష్.
ఒప్పుకో.
ఉండవా నువ్వు అరవకుండా ఊరికి మా దేవాలయంకి వచ్చావు, మా మర్యాద గౌరవం.
ఓం ఏన దేవ పవిత్రేణ ఆత్మానం సహస్రధారేణ పాపాన్యపరం పవిత్రం ముఖం దైమహి मध्ये బ్రహ్మణో బ్రహ్మమణీమహి
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి జై. వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
శతమానం భవతి సదా పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధాన్యం ధనం పశుం పశుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ.
అటు పక్క పక్క అందరు ఉంటారు. సరే, మరి ఫోటోలు రెండు
ఫోటో వీడియో.
మధు చెయ్యవా నువ్వా?
షార్ట్ అయిపోతే మనం వాయిస్కి వచ్చేద్దాం. షార్ట్ ఇచ్చేద్దామా?
శ్రీకాంత్, శ్రీకాంత్
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతా.
నమస్కారం. ఈ రోజున వాసవి అమ్మవారి అగ్నిగుండ ప్రవేశ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ రోజుని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసి అమ్మవారికి పండుగను కూడా ప్రభుత్వ పండుగ చేసేదానికోసం సహకరించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా ఆర్యవైశ్యులు రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు గర్వించదగ్గ విషయం. గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చేశారు, కానీ ఈ నిర్ణయం మంచి నిర్ణయం. ఈ నిర్ణయం తీసుకోవడమే కాకుండా ఈ రోజున పెనుగొండ అమ్మవారి దేవస్థానంలో స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాలు సమర్పించేదానికోసం ఇవాళ కార్యక్రమం చేపడుతున్నారు. దానికి కూడా మేమంతా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాలతో పట్టణ మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు పోతుగడ్డి శ్రీకాంత్ వీళ్ళ మిత్ర బృందం మొత్తం అందరూ వచ్చి ఈ రోజున అమ్మవారి గుడిలో ప్రతి దేవస్థానంలో ఏ విధంగా అయితే చేస్తారో అదేవిధంగా అమ్మవారికి పట్టు చీర ఇచ్చి, అమ్మ పట్టు పట్టు చీర, జాకెట్టు, పసుపు కుంకుమ అన్నీ ఇచ్చి అందజేసి, అది కూడా కాక రమేష్ గతంలో పది లక్షల రూపాయలు అనౌన్స్ చేస్తున్నాడు. దానిలో మిగిలిన బ్యాలెన్స్ అమౌంట్ కూడా ఈ రోజున త్రీ ల్యాక్స్ రూపీస్ బ్యాలెన్స్ ఉంటే ఆ అమౌంట్ను కూడా ఈరోజు అందజేయడం చాలా సంతోషించదగ్గ విషయం.
నేను చేస్తాను, గుళ్ళో ఉన్నా.
ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ముఖ్యమంత్రుల గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఆర్యవైశ్యుల తరపు నుంచి అమ్మవారి ఆశీస్సులు వారికి వారి కుటుంబాలకి ఎలవెల్లా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అనగా జనవరి ముప్పై ఒకటో తేదీ కన్యకాపరమేశ్వరి గుడికి, కన్యకాపరమేశ్వరి అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించడం చాలా సంతోషం. ముందుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణ గారి వెంకటకృష్ణ నాయుడు గారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. కా మన రాష్ట్రంలోనే ఆర్యవైశ్యులకి చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు చాలా పండగ రోజు. ఈరోజు మేము జీవితాంతం రుణపడి ఉంటాము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. అదేవిధంగా ఈ గుడికి మేము పది లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఈరోజు ఆ అమౌంట్ కూడా క్లియర్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ గుడికి ఇంకా చాలామంది దాతలు తోడ్పడి గుడి తొందరగా ఓపెనింగ్ జరగాలని, అదేవిధంగా అందరూ సహకరించాలని ఈ గుడికి చాలా సంతోషంగా ఉంది ఈరోజు మాకు.
రా రోజు ఎట్లా రోజు
అదండి విషయం. జై వాసవి, జై జై వాసవి.
రా.
జై వాసవి.